నమస్కారం అండి, ఆరోగ్యమే మహాయోగం కార్యక్రమానికి స్వాగతం. మీ పేరేంటండి?
లక్ష్మి అండి.
లక్ష్మి గారు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నేను వైజాగ్ నుంచి మాట్లాడుతున్నానండి.
డాక్టర్ గారు ఇక్కడ ఉన్నారు, మీ సమస్య ఏంటో చెప్పండి.
నమస్కారం లక్ష్మి గారు.
నమస్తే డాక్టర్ గారు, నేను లక్ష్మిని మాట్లాడుతున్నాను వైజాగ్ నుంచి.
అమ్మా.
నాకు పదిహేను సంవత్సరాల నుంచి నడుము నొప్పి ఉందండి. పడిపోయి దెబ్బ తగిలింది ఎన్నుపూసకి.
అయ్యా.
ఎక్కడ తిరిగినా కానీ ఆపరేషన్ అయితే కానీ సెట్ అవ్వదు అన్నారు.
అయ్యా.
రెండు డిస్క్లు గ్యాప్ వచ్చినాయి, ఆపరేషన్ చేస్తే నేను సెట్ అవ్వదు, ఇంకా మందులు వాడుకుంటున్నాను అన్నారు.
అయ్యా.
అలానే మందులు వాడుతున్నాను, కొంచెం పర్లేదు.
అవునమ్మా.
ఈ మధ్య ఒక ఐదు సంవత్సరాల క్రితం షుగర్ వచ్చిందండి.
అయ్యా.
మొన్న జనవరి నెల నుంచి కాళ్ళు అంతా వాపు వచ్చేసి నరాలన్నీ నొప్పులు, ఈ ఎముకల నొప్పులు వచ్చేసి అసలు నడవనివ్వలేదు. మళ్ళీ టెస్టులు చేపిస్తే షుగర్ ఎక్కువ ఉంది, దానివల్ల మళ్ళీ థైరాయిడ్ అయ్యా వచ్చింది అనేసి దానికి డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఈ షుగర్కేమో థైరాయిడ్కి ఏమో పాతిక ఎంజీ టాబ్లెట్లు రాస్తారు.
అదేలేండి.
అవి వాడినాక కొంచెం అయితే నడవనిస్తున్నాయి, కానీ ఇంకా నరాలు అయితే ఎక్కువ నొప్పులు వస్తున్నాయండి, నరాలను ఎముకలను.
అలాగే చెప్తాను వినండి అమ్మక. అంటే డయాబెటీస్ వల్ల కాళ్ళల్లో నొప్పులు కానీ మంటలు కానీ తేడాగా ఉంటున్నాయి కదా, అవి షుగర్ వల్ల అన్నమ్మ. ఇవన్నీ కూడా కాళ్ళ వాపులు అనేవి ఏంటంటే కొద్ది వ్యాయామం లేక కాళ్ళు వాస్తుంటాయి కూడా, నీరు పట్టేసి. షుగర్ వ్యాధి వల్ల కూడా రక్త ప్రసరణ తగ్గడం వల్ల కూడా నీటి శాతం ఎక్కువ అవుతుంటుందమ్మా, అందుకు కూడా కొంతమందికి వాపులు వస్తుంటాయి. ఇప్పుడు థైరాయిడ్ తగ్గాలి, షుగర్ తగ్గాలి, కాళ్ళ వాపులు తగ్గాలి, దీంతో పాటు మీకు ఆ నడుములో నొప్పి, డిస్కిల్ ప్రాబ్లం తగ్గాలి. మెయిన్ ఈ నాలుగు. ఉదయం పూట కాస్త ఆయాసం లేకుండా ఉండటానికి బ్లడ్ ఇంప్రూవ్మెంట్కి వెజిటబుల్ జ్యూస్ తాగండి, షుగర్ పెరగదు వెజిటబుల్ జ్యూస్కి. ఒక క్యారెట్, కొద్దిగా బీట్రూట్ ముక్క వేసుకుని, టమోటాలు ఒక రెండు మూడు, కీరా దోసకాయ ఒకటి వేసుకుని గ్రైండ్ చేసి రసము తీసుకుని ఆ రసానికి ఒక్క స్పూన్ ఒకటిన్నర స్పూన్ తేనె కలుపుకుని నిమ్మరసం పిండుకు త్రాగండి అమ్మ ఉదయం పూట. ఈ జ్యూస్ త్రాగిన ఒక half an hour forty five minutes gap ఇచ్చి మొలకెత్తిన విత్తనాలు బ్రేక్ఫాస్ట్ పెట్టుకోండి. పెసలు, బొబ్బర్లు, శనగలు ఇట్లాంటివి. ఈ మొలకలు పెట్టుకుంటే ఏమవుతుందంటే బలం పెరుగుతుంది, షుగర్ పెరగదు. ఈ మొలకలు తిని ఏదైనా పండ్లు తినండి, కాస్త జామకాయ, రేక్కాయ, బొప్పాయి ఇట్లాంటి ఫ్రూట్స్ ఏవైనా తినొచ్చమ్మా. ఇది ఉదయం అల్పాహారం. ఎప్పుడైనా టిఫిన్ తినాలంటే ఆదివారం నాడు ఎప్పుడైనా పెసరట్టు, ఎప్పుడన్నా కావాలంటే ఆవిరి కుడుము ఇలాంటివి వేసుకోండి, కానీ ఇడ్లీ, ఉప్మా, దోశ లాంటివి వద్దు. ఇక మధ్యాహ్నం పూట మీరు అన్నము తినకుండా పుల్కాలు చేసుకోండి అమ్మా. మల్టీగ్రెయిన్ పిండి మనం చెప్తాం కదమ్మా, ఒక ఆకుకూర, ఒక వెజిటబుల్ కర్రీ కూడా చప్పగా వండుకుని ఎక్కువ తినండి. కూరలు ఎలా ఉండాలంటే మీకు ఉప్పు ఉంటే కాళ్ళు వాచడం తగ్గదు, ఉప్పు లేకుండా మనం చూపించేటట్టు వండుకోండి సాధ్యమైనంత వరకు. అట్లాగే దానివల్ల వెంటనే నాలుగు రోజులు ఐదు రోజులు వాపులు తగ్గుతాయి. మరి అట్లా రొట్టి కూరలో పెట్టుకు తినేసి కొంచెం పెరుగు వాడుకోండి, అన్నం తినొద్దు మధ్యాహ్నం అసలు. షుగర్ టెస్ట్ చేయించుకుంటూ షుగర్ తగ్గినప్పుడల్లా డోస్ తగ్గించుకుంటూ వస్తే సరిపోతుంది. సాయంకాల పూటమ్మా ఎండు విత్తనాలు నానబెట్టినవి పెట్టుకుంటారు కదమ్మా, కాస్త ఏదైనా గుమ్మడి గింజలు, పొద్దుతీరుడు పప్పు, పుచ్చగింజల పప్పు, ఇలాంటి పప్పులు ఏమన్నా రెండు మూడు రకాలు అవసరమైతే బాదం పిస్తా పప్పులు ఏమైనా పెట్టుకోవచ్చమ్మా మీ వీలుని బట్టి. అవి తినేసి జామకాయ, ఏదైనా కమలా పండు, కర్బూజా పండు, పుచ్చకాయ పండు, ఇట్లా ఏ ఫ్రూట్స్ అయినా తినండి అమ్మా ముక్కలు. ఈ సాయంకాలం తింటే ఏమవుతుందంటే మీకు థైరాయిడ్ హార్మోన్ ఇంప్రూవ్మెంట్కి అది నేను వండిని రెండు పూట్ల తినకుండా న్యాచురల్ ఫుడ్ పెట్టింది థైరాయిడ్ కోసం అనమాట. అందుకని మధ్యాహ్నం ఒక్కసారి అన్నం మానేసి కూర ఉప్పు లేకుండా తిన్నందుకు షుగరు తగ్గుతుంది, వాపులు తగ్గుతాయి. ఇట్లా చేయండి అమ్మా. మీరు నడుములో ఉన్న తేడా, డిస్క్ ప్రాబ్లం తగ్గడానికి మీరు ఆసనాలు రెండు పూట్ల చేయాలి. ఉష్ట్రాసన్, భుజంగాసన్, శలభాసన్, ఇవి నడు నొప్పికి ఆ డిస్క్లు నరాలపైన ఒత్తిడి కలిగించేటప్పుడు తగ్గించడానికి ఇది బాగా మంచిదమ్మా. ఈ మూడు ఆసనాలు ఉదయం రెండు మూడు సార్లు, సాయంకాలం రెండు మూడు సార్లు తప్పనిసరిగా చేయండి అమ్మ. దేనికి మంచి ఫలితం వస్తుందండి.
Thanks అండి.
నమస్కారం.
Thank you Lakshmi గారు.